కొంతమంది మాటి మాటికి ఇలా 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 అంటారు కదా, ఇలా ఇలా అన్నప్పుడు మనకి ఈ ఫోర్హెడ్ దగ్గర ముడతలు అనేవి పడిపోయి అవి కాస్త అవి రెగ్యులర్గా ఉండిపోతాయి అనమాట. కొంతమంది ఐబ్రోస్ కూడా ఇలా ఇలా తరచుగా అంటూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఇలా ముడతలు అనేవి వస్తూ ఉంటాయి. వంశం పారంపర్యంగా కూడా వాళ్ళ స్కిన్ వాళ్ళ మదర్కి, వాళ్ళ తర్వాత వాళ్ళ వాళ్ళ తాతలకి ఎవరికైనా ఉన్నా కూడా ముడతలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ప్యాక్ని ఎలా వాడుకోవాలి, ఎప్పుడు వాడాలి, ఎన్ని రోజులకు ఒకసారి వాడాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్పాను. మిస్ అవ్వకుండా వీడియోని ఫాలో అయిపోయి మీ ఫేస్ పైన ముడతలు ఏమైనా ఉన్నా ఈజీగా రిమూవ్ చేసుకోండి. ఈ ప్యాక్ వల్ల ఇంకొక మంచి బెనిఫిట్స్ అయితే ఉంది. కంటి కింద ఉన్న డార్క్ సర్కిల్స్ని తగ్గిస్తాయి. అలాగే మన ఫేస్ని చక్కగా గ్లో అయితే చేస్తుందట. మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు చూసేయండి.
Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అక్క, మా ఫేస్ పైన చాలా వ్రింకిల్స్ అయితే ఉన్నాయి, బాగా ఫేస్ అంతా ముడతలు పడిపోయి ఉంటుంది. ఒక మంచి హోమ్ రెమెడీ కనుక ఉంటే మాకు షేర్ చేయండి అని అడిగారనమాట. మీ అందరి కోసం మరి అడిగినప్పుడు నేను చేయకుండా ఉంటానా వీడియో, కాబట్టి ఈ వీడియోని మీకోసమే తీసుకొచ్చాను అనమాట. ఈ ప్యాక్ కోసం మనం తీసుకోవాలి ఇక్కడ కీరా తీసుకొని దాన్ని మెత్తగా ఇలా తురుముకోవాలన్నమాట. పైన పీలంతా తీసేసి మెత్తగా ఇలా తురుముకొని స్ట్రెయిన్ చేసుకున్నట్టయితే మనకి కీరా జ్యూస్ అనేది ఇక్కడ ఈ రెమెడీకి కావాలి కాబట్టి కీరా జ్యూస్ని ఇలా సపరేట్ అయితే చేసుకోవాలి. మన వయసు ఎక్కువగా అయినా కూడా ఫేస్ పైన ముడతలు వస్తాయి, అది సహజం. తర్వాత మన బాడీలో కొలాజిన్ ఉత్పత్తి మనకు ఎక్కువగా ఉండాలి. ఎక్కువగా లేనప్పుడు మన బాడీలో మన చర్మం అనేది ముడతలు పడిపోతూ ఉంటుంది. మరి కొన్ని కారణాల వల్ల ఏదో రకంగా ఫేస్ అంతా ముడతలు అయిపోతుంటుంది. మరి వాటిని తగ్గించుకోవాలంటే మంచి హోమ్ రెమెడీస్ని వాడుకోవాలి. కెమికల్ అస్సలు వాడకూడదు. కెమికల్ ప్యాక్లు కనుక మనం వేసుకున్నాము, క్రీములు ఏమైనా వాడామనుకోండి, ఇంకాస్త ఎఫెక్ట్ అయితే అయిపోతుందన్నమాట. అంటే వేరే వేరే సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయి. మరి అవన్నీ వాడకుండా ఉంటేనే ఇలాంటి హోమ్ రెమెడీస్ వాడుకుంటేనే చాలా మంచిది కదా. అందుకని ఇలాంటి హోమ్ రెమెడీస్ని వాడుకోండి. తర్వాత నేను ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండిని ఒక స్పూన్ తీసుకున్నాను. తర్వాత కాఫీ పౌడర్ని ఒక స్పూన్ తీసుకున్నాను. తర్వాత దీనికోసం ఎగ్ వైట్ని తీసుకోవాలన్నమాట. ఎగ్ వైట్ మనకి స్కిన్కి చాలా మంచిదండి. ఇక్కడ వేసుకున్న ఎగ్ వైట్ మన ఫేస్ని టైట్గా చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇక్కడ ఎగ్ వైట్ని మనం ఇక్కడ ఒక స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత ఇందులో మనం తేనె కూడా వేసుకున్నాం. తర్వాత ఇవన్నీ వేసుకున్నాక కీరా జ్యూస్ని మనం ఇక్కడ 2-3 స్పూన్ల వరకు వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇక్కడ ఎగ్ వైట్ని వేసుకున్నాం కదా, ప్యాక్ అనేది లూజ్ అవ్వకుండా కాస్త మంచి, అంటే ప్యాక్ని ఫేస్కి పెడితే జారకుండా కొద్దిగా టైట్గా ఉండేలా మీరు దీన్ని కలుపుకోవాలన్నమాట. అంత లూజ్ కాదు, అంత టైట్ కాదు, ఓ మోతాదుగా మీరు ప్యాక్ని అయితే ఇలా రెడీ చేసుకోండి. ఈ ప్యాక్ మీరు వారానికి 2 సార్లైనా వేస్తూ ఉండండి. అంటే ఎక్కువగా మీకు ఫేస్ అంతా బాగా ముడతలు ఉంది అని అనుకున్న వాళ్ళు ఈ ప్యాక్ని వారానికి 2 సార్లు ఖచ్చితంగా వేయండి. అప్పుడే మీ స్కిన్ అనేది మంచి టైట్గా అవుతుందన్నమాట. ఇది ఒక రకం ప్యాక్ అనమాట. రెండో రకం ప్యాక్ కూడా చూపిస్తాను. అంటే కొంతమందికి కొన్ని పడకపోవచ్చు అనేది ఇక్కడ రెండో ప్యాక్. ఇలా కూడా ట్రై చేయండి. ఓకే, మీరు ఎగ్ వైట్ ఉన్న బౌల్ని నేను డైరెక్ట్గా తీసుకున్నాను ఇక్కడ. తర్వాత అందులో బేసనాట అంటే శనగపిండి, తర్వాత కాఫీ పౌడర్ కొద్దిగా ఒక స్పూన్ వరకు. ఈ విటమిన్ ఆయిల్ కొంతమందికి పడదు కదా, అందుకని ఇక్కడ ఈ విటమిన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను తేనెని వేయలేదనమాట. అందులో తేనె ఉంది ఫస్ట్ చేసిన రెమెడీలో, ఇప్పుడు ఇక్కడ తేనె లేదు. తర్వాత కీరా జ్యూస్ని ఇక్కడ మనము కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కీరా అంటే కుకుంబర్, ఇంగ్లీష్లో కుకుంబర్ అంటారనమాట, తెలుగులో కీరా. ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది బాగా మీరు కలుపుకోవాలన్నమాట. మనం ఇక్కడ తీసుకున్న కీరానే ప్రత్యేకంగా ఈ ప్యాక్ ఎందుకు తీసుకున్నామంటే, కీరా మన చర్మాన్ని చల్లబరుస్తుంది, అలాగే చర్మ రంధ్రాలను బిగుతుగా చేస్తుంది, ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఆయిల్ స్కిన్ని రిమూవ్ చేస్తుంది, మన చర్మం పైన డార్క్ సర్కిల్స్ ఏమైనా ఉంటే చక్కగా రిమూవ్ చేస్తుంది. ఓకే,
ఈ ప్యాక్ని నేను ఇప్పుడు ఫేస్కి అప్లై చేసి చూపిస్తాను.
ఏ ఫేస్ ప్యాక్ అయినా మీ ఫేస్కి అప్లై చేసేటప్పుడు ఫేస్ని మంచిగా వాష్ చేసుకోండి, ఎలాంటి మేకప్ లేకుండా. ఓకే, ఇందులో మనము కీరాని తీసుకున్నాం కాబట్టి కీరా మన ఫేస్ పైన ఆయిల్ని చక్కగా రిమూవ్ చేస్తుంది. రంధ్రాలను మనకి స్కిన్ పైన ఉన్న రంధ్రాలను పూర్తి చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. మొహం పైన ఉన్న మురికిని కూడా చక్కగా మనకి రిమూవ్ చేస్తుంది. చర్మ రంధ్రాలను పూర్తి చేయడంలో నెంబర్ 1గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీకు బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్న వారికి కూడా ఈ ప్యాక్ చక్కగా వేసుకోవచ్చు, మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. వాటిని మంచిగా రిమూవ్ చేస్తుంది అనమాట. కంటి కింద డార్క్ సర్కిల్స్ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి.
ఈ ప్యాక్ ఫేస్కి అప్లై చేసినప్పుడు నవ్వడం కానీ మాట్లాడడం కానీ చేయకూడదు. చేయకుండా ఉంటేనే మన ఫేస్ పైన ముడతలు అనేటివి రాకుండా ఉంటాయి. ఒకవేళ ఉన్నా ఈజీగా రిమూవ్ అయిపోయి స్కిన్ అనేది టైట్గా అవుతుందన్నమాట. ఇది మొత్తం డ్రై అయ్యేంత వరకు ఇలాగే ఆరనివ్వాలి. ఇప్పుడైతే టోటల్గా ఆరిపోయింది.
మీరు ఈ ప్యాక్ని రిమూవ్ చేసేటప్పుడు కాస్త వాటర్ని ఫేస్కి తడి తడి చేసుకుంటూ రిమూవ్ చేసేయండి. ఓకే, దీనివల్ల మీకు మంచి ఫేస్ బ్రైట్నింగ్ అనేది ఉంటుంది. ఈ ప్యాక్ వేయడం వల్ల మీ స్కిన్ పైన కంటి దగ్గర, అలాగే చెంపల దగ్గర, నుదురు భాగంలో ఉన్న ముడతలు ఈజీగా రిమూవ్ అయిపోతాయి. మీకు మంచి రిజల్ట్ ఇచ్చే ఈ ప్యాక్ అనమాట. ఇంత మంచి రెమెడీని అస్సలు మిస్ చేసుకోకండి. మీ స్కిన్ పైన మంచి గ్లో కూడా తెస్తుందన్నమాట. మీరు వీక్లీ ఒక్కసారైనా ట్రై చేయండి. మీకు అందుబాటులో ఉంటే అన్నీ ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్యాక్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. 40 ప్లస్లో, 50 ప్లస్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ప్యాక్ని హ్యాపీగా ట్రై చేయండి. మంచి skin tightening అనేది ఉంటుంది.
కీరా మనకి ఫేస్ పైన మంచి గ్లో అయితే తెస్తుంది. ఇందులో కాఫీ కూడా ఉంది కాబట్టి మెయిన్గా చూస్తున్నారు కదా. మీరు పండక్కి మంచి ప్యాక్ కనుక ట్రై చేస్తే ఈ ప్యాక్ని తప్పక ట్రై చేయండి. మీకు మంచి స్కిన్ గ్లోతో పాటు స్కిన్ కూడా మంచిగా టైట్గా అవుతుంది. మీ స్కిన్ని మంచి టైట్గా చేస్తుంది అన్నమాట. ముడతలు ఉన్న వాళ్ళే కాదు, ఈ ప్యాక్ని ఎవరైనా వాడుకోవచ్చు. ఎనీ టైం మంచి గ్లో కోసం కూడా చక్కగా ఈ ప్యాక్ని అందరూ యూజ్ చేస్తారు. చూసారు కదా వీడియో నచ్చిందా? మరి వీడియో నచ్చితే మీరు చేయాల్సిందేం లేదు, మీ దిల్తో అంటే ప్రేమతో ఒక లైక్ ఇచ్చి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends, thank you for watching.